ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతము అధ్యాయం 22 part 5.
ముందుటి అధ్యాయములలో మనము గమనించినట్టు మహా అద్భుతమైన శక్తి, ఈ అధ్యాయంలో గమనించినట్లు సాటిలేని వైరాగ్యము గల సాయి కేవలం ఒక సామాన్య మానవుడిలా అంతకంటే కూడా అసమానమైన వినమ్రతలతో ప్రవర్తించేవారు. కొన్ని సమయాలలో మహల్సాపతి తాత్యా వంటి భక్తులతో చెలగాటమాడేవారు. తాత్యా తలపాగా దాచేసి అతడు వెతుకుతుంటే వినోదించేవారు. ఒక్కొక్కప్పుడు దానిని తామే ధరించి అతని నడక చక్కగా అనుసరించేవారు. తాత్యా కూడా సాయిని ప్రేమగా మామ అని పిలిచేవాడు. వారిద్దరూ నిజంగా మామ మేనల్లుడులా మసులుకునేవారని ప్రధాన్ వ్రాశాడు. అలానే మసీదులో ఈ ఇద్దరే ఉన్నప్పుడు బాబా మహల్సాపతి కాళ్ళు పిసికి అతడు వారిస్తే, పర్వాలేదులే, మనమిద్దరం ఒకటే, అందరూ నన్ను గొప్పవాడు అనుకుంటారు గాని అది నిజం కాదు, నేను నీలాంటి వాడిని అనేవారు. తాత్యా కూడా ఇలా చెప్పాడు. ఒకనాడు బాబా అకస్మాత్తుగా నా పాదాలు తాకారు. నాకు ఎంతో బాధ అనిపించి మీరిలా చేయవచ్చా అన్నాను. నోర్ముయ్, నీకేం తెలుసు అని చేతులు విడిపించుకుని మరలా నా పాదాలు తాకి నమస్కరించి జయదేవ జయదేవ అన్నారు. ఇటువంటి చనువు వల్లనే సన్నిహిత భక్తులు అప్పుడప్పుడు ఆయన మాటకి ఇవ్వవలసిన విలువ ఇవ్వలేక కష్టాలకు గురి అవుతుంటే ఆయనే దండించేవారు. ఒకరోజు తాత్యా, బాబా శివరాత్రికి టాంగాలో జజూరి వెళ్ళి వస్తాను అన్నాడు. బాబా ఎందుకంత బాధ అన్నారు. అతడు నీవెప్పుడూ అంతే, అడ్డుపుల్ల వేస్తావు అన్నాడు. సాయి చికాకుగా సరే పో అన్నారు. అతడు బయలుదేరిన కొద్దిసేపట్లో టాంగా బోల్తా కొట్టింది. అతడు గాయాలు తుడుచుకుంటూ మసీదుకు చేరగానే సాయి అతనిని చూచి నవ్వి, చెబితే బుద్ధి ఉండక్కర్లే, అడగడమెందుకు, వద్దంటే వెళ్ళడమెందుకు అన్నారు. అలానే బాలాబాటే కూతురు saibaba కోసం కాకా దీక్షిత్ మంచి పెండ్లి సంబంధం తీసుకొచ్చారు. బాబాతో చెప్పగానే ఆయన, అంతకంటే ఆమెను అప్ప అనే వంటవాడికి ఇవ్వడం మేలు అన్నారు. సమయం చూసుకుని అతడు మరలా ఆ ప్రస్తావన తేగానే ఆయన చికాకుగా, వాడికే ఇచ్చి చేసుకోపో, ఏడ్చుకో అన్నారు. తీరా వివాహం జరిపించాక 6 మాసాలలో ఆ యువకుడు మరణించాడు. ఆ వార్త వినగానే భక్తులతో బాబా, ప్రతివాడు బాబా నీకు తెలియనిది ఏమున్నది అంటాడే గాని చెప్పినట్లు విని చచ్చేవాడు ఎవ్వడూ లేడు అన్నారు. ఎన్నిసార్లు ఆయన చరిత్ర చదివినా మనం మాత్రం చేసేదేమిటి?
బాబా వైఖరిలో వేదాంతము, చమత్కారము మేళవించి ఉండేవి. ఒక గృహిణి తన భర్త ఇల్లు విడిచిపోయి 3 సంవత్సరములు అయిందని కన్నీటితో చెప్పుకున్నది. ఆయన, నా భర్త ఎప్పుడూ నాతో ఉంటూ కూడా ఒక్కసారైనా పలకడు, ముఖం చూపించడు, నేనేం చేసేది అని పెద్దగా శోకించారు. ఆమె ఆశ్చర్యపోయింది గాని ఆమెకేమీ అర్థం కాలేదు. కొద్ది కాలానికి ఆమె భర్త తిరిగి వచ్చాడు గాని ఆమెతో మాట్లాడలేదు. ఆమె ముఖం కూడా చూడలేదు. ఆ బాధకు ఆమె అతడు ఇల్లు విడిచిన రోజులే మేలు అనుకున్నది. క్రమంగా అతడు ప్రతి చిన్నదానికి ఆమెను తిడుతూ కొడుతూ ఉండేవాడు. అప్పుడు ఆమె అతడు మౌనంగా ఉన్న రోజులే మేలు అనుకున్నది. కొంతకాలానికి అతడు చనిపోయాడు. ఆ తర్వాత ఆమె వేదాంత శ్రవణం చేస్తుంటే బాబా మాటలు అర్థమయ్యాయి. పరమాత్మే అసలైన భర్త. ఎప్పుడూ కూడా ఉంటున్నా కనిపించడు, మాట్లాడడు. మానవులు పాటుపడవలసింది నిజానికి ఆయన ఒక్కడి కోసమే.
ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. అధ్యాయం 22 సమాప్తం.